అదేవిధంగా ఎంతో మంది కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులకు ఒక దళ దళారీ వ్యవస్థలు ఉండేటి. ఒక శాలరీ ఇస్తే దాంట్లో వాళ్ళకు ఒక పర్సంటేజ్ కట్ చేసుకుని మిగిలింది ఇచ్చేవాళ్ళు, ఎప్పుడో వాళ్ళకి తోచినప్పుడు ఇచ్చేవాళ్ళు. అలా కాకుండా ఒక ఆప్కాస్ అనేటువంటి ఒక సంస్థను ఏర్పరిచి అవుట్ సోర్సింగ్ విధానంలో పనిచేసే ఉద్యోగస్తులందరినీ ఆ యొక్క సిస్టంలో ఎన్రోల్ చేసి ఒకటో తారీఖునే వాళ్ళందరికీ కూడా జీతాలు వచ్చే విధంగా చేసినటువంటి ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిదే అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా. అదేవిధంగా మరి లెక్చరర్స్ కి వీళ్ళందరికీ కూడా చాలా మంది ఉద్యోగస్తులకి మినిమం టైం స్కేల్ కూడా వచ్చేదానికి మరి ఉత్తర్వులు ఇచ్చింది కూడా ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పేసి కూడా సందర్భంగా. అయితే దాదాపు కూటమి ప్రభుత్వం వచ్చి నూట యాభై రోజులు దాటిపోయినప్పటికీ కూడా ప్రభుత్వంలో కొంతమందికి వాళ్ళకి పోస్టింగ్స్ ఇవ్వకుండా ఐఏఎస్ అధికారులు అయితేనేంటి, అదేవిధంగా కొంతమంది ఆఫీసర్లు అయితేనేంటి, ఇంక్లూడింగ్ సెక్రటరేట్ లో కూడా కొంతమందికి ఎప్పుడూ లేనటువంటి విధంగా మిడిల్ లెవెల్ ఆఫీసర్స్ కూడా పక్కన పెట్టి జిఏడిలో రిపోర్ట్ చేయమని చెప్పి వాళ్ళకి పోస్టింగ్స్ ఇవ్వకుండా గాలికి వదిలేయడం అనేది ఎంతవరకు సబబు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను ఇంతకు ముందు కూడా చాలాసార్లు చెప్పాను, ఉద్యోగస్తులు ప్రభుత్వంలో ఒక భాగము. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఆ ప్రభుత్వం ఏదైతే ఒక డెసిషన్ తీసుకుందో ఆ డెసిషన్స్ ని ఇంప్లిమెంట్ చేయట్లో ఆ ప్రభుత్వ ఉద్యోగస్తులు దానికి అనుగుణంగా పనిచేస్తారే తప్ప పర్టికులర్ గా వాళ్ళు ఈ పార్టీకి ఆ పార్టీకి అనేటువంటి పార్టీలకు అతీతంగా పనిచేసేటువంటి వ్యవస్థ ఏదైనా ఉంది అంటే అది ఉద్యోగ వ్యవస్థ అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఆ ప్రభుత్వం డెసిషన్స్ ని, ఉత్తర్వులని సిస్టమేటిక్ గా అమలు చేస్తూ ఉన్నారు. ఆ అమలు చేసే విధానంలో కొంత చురుకుగా పనిచేయడం కూడా తప్పేమో అని చెప్పేసి అనిపిస్తా ఉంది. ఆ పని చేసినప్పుడు అది మనసులో పెట్టుకుని నువ్వు ఫలానా గవర్నమెంట్ లో ఫలానా చురుగ్గా పనిచేసావు కాబట్టి నిన్ను పక్కన పెడుతున్నాం, లేకపోతే నిన్ను సస్పెండ్ చేస్తున్నాం, లేకపోతే నిన్ను అక్కడ ట్రాన్స్ఫర్ చేస్తున్నాం అనేటువంటి ఆ కక్ష సాధింపు చర్యలు అని చెప్పేసి మానుకోవాలి అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా TDP కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నాను అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా పర్టికులర్లీ ఈ రోజున ఉద్యోగస్తులు కానీ పెన్షనర్స్ కానీ ఎదురు చూస్తున్నారు. మరి ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి పిఆర్సీ రావాల్సి ఉంది. ఆ పిఆర్సీని మరి ఇమీడియట్ గా అపాయింట్ చేసి మరి ఆ యొక్క పిఆర్సీ రిపోర్ట్ తెచ్చుకుని ఉద్యోగస్తులకి పిఆర్సీని ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పేసి కూడా మేము ఎదురు చూస్తున్నామని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరే చెప్పారు మేనిఫెస్టోలో TDP కూటమి ప్రభుత్వము వచ్చిన వెంటనే ఉద్యోగస్తులకి మధ్యంతర భృతిని విడుదల చేస్తామని చెప్పి చెప్పారు. వెంటనే అంటే దాదాపు ఐదు నెలలు దాటిపోయింది. ఎంతో ఆశతో ఉద్యోగస్తులు పెన్షనర్స్ ఎదురు చూస్తున్నారు. మరి ఉద్యోగ వర్గాన్ని అంతా కూడా ముప్పై శాతం తగ్గకుండా మధ్యంతర భృతిని మంజూరు చేయాలి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని, అదేవిధంగా చాలా శాఖలలో ఉద్యోగులు ఖాళీగా ఉంటున్నాయి. అర్హులైనటువంటి ఉద్యోగస్తులకి మరి పదోన్నతి కల్పించి మిగిలినటువంటి ఖాళీల్ని భర్తీ చేయాలి అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాను. మరి TDP కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే డిఎస్సి ద్వారా మరి టీచర్ ఉద్యోగ ఉద్యోగాలన్నీ కూడా డిసెంబర్ లోపల మేము కంప్లీట్ చేస్తాము అని చెప్పి చెప్పారు. కానీ అలాంటి దాఖలాలు ఎక్కడా కనపట్లా. మరి ఎప్పుడు కంప్లీట్ చేస్తారు? ఇంతవరకు డిఎస్సి నోటిఫికేషన్ షెడ్యూల్ కూడా ప్రకటించలేదు. ఈ రోజున మరి ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళంతా కూడా ఎదురు చూస్తున్నారు అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి డిఎస్సి నోటిఫికేషన్ షెడ్యూల్ ను కూడా వెంటనే ప్రకటించాలి అని చెప్పేసి కూడా నేను ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మరి ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ కూడా వాళ్ళు పనిచేస్తున్నటువంటి ప్లేస్లలో వాళ్ళకి ఇళ్ల స్థలాలు మంజూరు చేస్తాము అని చెప్పేసి కూడా ఈనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఇంతకు ముందు చాలా దఫాలుగా తెలియజేశారు. మరి చిన్న తరగతి ఉద్యోగస్తులు మరి వాళ్ళు ఇల్లు కట్టుకోవాలంటే చాలా కష్టంగా ఉంది కాబట్టి ప్రభుత్వం తరఫు నుంచి ప్రతి ఉద్యోగి కూడా వాళ్ళు పనిచేసేటువంటి ప్రాంతాలలో మరి ఇంటి స్థలాలను కేటాయించాలి అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా మరి TDP కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటూ ఉన్నాను.